హాయ్ అండి, నమస్తే. Welcome back to Homestyle Cooking. ఈరోజు నేను healthy and tasty perfect sponge cake ఎలా చేయాలో చూపిస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. నేను అంగన్వాడీ వాళ్ళు ఇచ్చే బాలామృతంతో ఈ cake ప్రిపేర్ చేశాను. ఈ కప్స్ అనేవి నేను మీషోలో తీసుకున్నాను. ఫస్ట్ మిక్సీలో బాలామృతం పౌడర్ వేసుకోవాలి. నేను 2 కప్స్ వేసుకున్నాను. ఆల్రెడీ దీంట్లో షుగర్ ఉంటుంది. ఇప్పుడు దీంట్లో 1/4 కప్పు షుగర్ యాడ్ చేస్తున్నాను నేను. ఈ రెండు షుగర్ అండ్ బాలామృతం పౌడర్ మిక్సీ పట్టుకోవాలి. బాలామృతం అనేది బాగా కొంచెం బరకగా ఉంటుంది, అందుకని మనం దీన్ని పౌడర్ కింద చేసేసుకోవాలి. ఈ పౌడర్ని వేరే దాంట్లో ట్రాన్స్ఫర్ చేసుకుని baking powder half tea spoon వేసుకోవాలి. బేకింగ్ సోడా 1/4 టీ స్పూన్ వేసుకోవాలి. మీకు ఇష్టమైతే కోకో పౌడర్ వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. నేను 2 స్పూన్స్ కోకో పౌడర్ వేసుకున్నాను. ఈ పౌడర్స్ అన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. నేను సన్ఫ్లవర్ ఆయిల్ యూస్ చేస్తాను ఇంట్లో, అదే వేసుకున్నాను. లేదా మనం గీ కూడా వేసుకుని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత దీంట్లో ఫ్లేవర్ కోసం వెనీలా ఎసెన్స్ వేసాను. ఈ బాలామృతంతో షుగర్ ఉంటుంది కాబట్టి దీంట్లో మిల్క్ కానీ హాట్ వాటర్ కానీ వేసుకుని డైరెక్ట్గా కూడా పెట్టచ్చు. అలా తింటలేదు అనుకుంటే ఇలా cake, biscuits, laddu ఇలా కూడా చేసి పెట్టచ్చు. చాలా బాగుంటుంది cake అయితే. దీంట్లో మనం కోకో పౌడర్ వేస్తున్నాం కదా, టేస్ట్ మాత్రం ఇంకా అదిరిపోతుంది. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో కాచి చల్లార్చిన పాలు వేసుకుని బాగా కలుపుకోవాలి. కొంచెం వేసుకున్నాను వెనీలా ఎసెన్స్ అనేవి, బాబు తింటాడు కదా అందుకని నేను లైట్గానే వేసాను. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా పాలు వేసుకుంటూ కలుపుతూ ఉండాలి. ఒక డైరెక్షన్లోనే కలపాలి, లేకపోతే బబుల్స్ ఫామ్ అయిపోతాయి, cake అనేది బేక్ అవ్వదు. అప్పుడు నేనైతే రౌండ్గా మిక్స్ చేస్తూ కలుపుతూ ఉన్నాను. నాకైతే హాఫ్ గ్లాస్ మిల్క్ అయితే సరిపోయినాయి. మీరు క్వాంటిటీని బట్టి మిల్క్ని దాంట్లో వేసుకుని మిక్స్ చేసుకోవచ్చు. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను చేసే రెసిపీస్ అన్నీ మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్స్ కింద వచ్చేస్తాయి. ఇలాగ నేను 10 మినిట్స్ దాకా మిక్స్ చేస్తూనే ఉన్నాను. ఇలా చేయకపోతే కనుక బబుల్స్ అనేవి ఫామ్ అయిపోయి cake అనేది సరిగ్గా బేక్ అవ్వదు. మనం ఎంత బాగా మిక్స్ చేస్తే అంత బాగా ప్లఫీగా ఉంటుంది, అలాగే స్పాంజీగా కూడా వస్తుంది cake అనేది. నేను కట్ అండ్ ఫోల్డ్ అండ్ మెథడ్లో కూడా చేశాను.
దీంట్లో మనం గోధుమ పిండి అలాగే మైదా పిండి కూడా కలుపుకోవచ్చు. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత 5 to 10 minutes పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు cake టిన్ని ప్రిపేర్ చేసుకోవాలి. నేను ఇంట్లో ఉన్న బాక్సెస్ ఉంటాయి కదా, స్టీల్ బాక్సెస్, అవే యూస్ చేశాను. దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకుని డస్టింగ్కి కొంచెం మైదా పిండి వేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇదే నేను చూపిస్తున్నాను, ఇలా చేసుకున్నాను. కొంచెం దలసరిగా ఉంటుంది కదా, ఆ గిన్నెనే యూజ్ చేయండి. ఇప్పుడు మనం ప్రీ హీట్ చేయాలి. ఒక గిన్నెని తీసుకుని అది 10 మినిట్స్ ఫ్రీ హీట్ చేశాక ఇప్పుడు మనం మిక్స్ చేసుకున్నది బాక్స్లో వేసుకోవాలి cake బ్యాటర్ అనేది. ఇప్పుడు నాకు 35 మినిట్స్ పట్టింది ఈ cake బేక్ అవడానికి. చాలా అంటే చాలా ప్లఫీగా వచ్చింది. కొంచెం బాగా కనిపించాలని డెకరేషన్కి జీడిపప్పు బాదం వేశాను.